Dad, look at those pigeons.
ఆగు సూర్య, నాకు ఇంకా కావాలి, ఇంతకన్నా కావాలి. ఏ ఉండు.
నేను చెప్పేది నీకు అర్థం కావట్లేదు, నువ్వు చెప్పేదాన్ని నేను కన్విన్స్ అవును. వర్కౌట్ అవుతా. Let's breakup Vaishu.
Thanks for saving me.
Surya, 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 Surya.
नेपाल में भूकंप से अब तक उन्नीस सौ लोगों की मौत हो चुकी है, जो आंकड़ा भी सामने आया है। हजारों लोग
Don't touch.
సంవత్సరం తర్వాత ఇండియా వస్తుంది, తిన్నగా ఇంటికి రాకుండా లే. ఎవరో ఫ్రెండ్ని కలిసి వస్తాననగానే ఈయన తలాడించడం ఏంటో. ఇంట్లో నేను ఒకదాన్ని ఉన్నాను, నాకు చెప్పాలన్న జ్ఞానం ఈయనకు లేదు. కనీసం ఫోన్ చేసి తగలడాలన్న ఇంగితం దానికి లేదు.
అంటే ఏంటి?
నువ్వు నోర్మోయ్,
ఏమే వైశాలి ఏమైనా ఫోన్ చేసిందా?
నన్ను మాట్లాడించొద్దు.
ఏం అవునా?
రాగానే దాని పెళ్లి విషయం తేల్చేయండి చెప్తున్నా.
దాని పెళ్లి దాని ఇష్టమని నువ్వే చెప్పావు కదే.
బుద్ధి గడ్డి తిని చెప్పాను సరేనా? పెద్దదాన్ని మీ వైపు వాళ్ళకి ఇచ్చేశారుగా, ఇప్పుడు వైశాలిని మా వెంకట్రావు అనే కొడుకు ఇచ్చేసేయడమే. వచ్చే నెల నా మేనల్లుడు అమెరికా నుంచి వస్తున్నాడు.
ఎవడు ఆ చతుర్రామలింగం చచ్చినా చేసుకోదు, రాసుకో. సై
Sir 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 Vaishali phone చేయాలి ప్లీజ్ సార్, కొంచెం హెల్ప్ చేయండి సార్ ప్లీజ్.
हाँ मेरे साथ।
హలో,
ఆంటీ నేను సూర్య. వైశాలి ఉందా?
దాని పెళ్లి విషయమే మాట్లాడుకుంటున్నాం. వచ్చే మాఘంలో మా అమ్మాయి పెళ్లి, నా మేనల్లుడు రామలింగంతోనే. అర్థమైందా?
వైశాలి ఒప్పుకుందా?
వైశాలి ఒప్పుకోవాలి కదే.
ఒప్పుకోకేం చేస్తుంది? అబ్బాయి డాక్టరే, పైగా అమెరికాలో. హలో.
సార్ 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 వైశాలి రాలేదు, రాలేదంట.
तू इधर आ। अरे इधर लेके आ उसको।
రాలేదు రాలేదు రా రాలేదు. అదేంటి సార్, ఒక్క క్షణం ముందు వరకు తను రాలేదంటే చాలా ఆనందపడ్డాను. వస్తే మాత్రం ఏమైంది సార్, మా అయితే కలిసి చచ్చిపోవడం అంతేగా. తను పెళ్లి చేసుకుంటాను తెలియగాని లోపల బాధ కోపం రెండు ఒకేసారి వచ్చేస్తున్నాయి సార్.
हे सूर्या सुन।
Surya! Surya!
Need doctors! Need doctors!
Everything is perfect. Don't worry about me. I'm bleeding a bit. Everything will be okay. Nothing serious. I'm okay. But I'll be okay. Don't worry about me.
Can I please make an emergency phone call?
Yeah, sure, but please make it fast.
Hello Vaishu, hello.
Hello Surya,
No,
ఎక్కడున్నావు?
ఇంట్లో. ఇప్పుడే పద్మతో బయటకు వెళ్తున్నా. Anything important? అయినా సడన్గా మీకు మేమెలా గుర్తొచ్చాం?
నువ్వు సేఫ్గా ఉన్నావా లేదా అని కాల్ చేశాను.
నేను సేఫ్గానే ఉన్నా. అయినా ఎర్త్క్వేక్ వచ్చింది కాఠ్మండూలో, కోల్కతాలో కాదు. కొంప తీసి నువ్వు నా కోసం నేపాల్ వెళ్ళలేదు. Thank you.
You're welcome.
Who drew this?
The girl who saved my life.
Is it her?
Yes, it's her. Do you know her? What is her name?
Vaishali.
Say thanks to her.
Surya నేపాల్కి రాలేదు శాలిని.
పోన్లే, బాధపడకు. ఏం జరిగినా మన మంచికే కదా. అయినా తనొచ్చుంటే ఏమయ్యేదో.
వస్తే ఏమైంది? మహా అయితే కలిసి చచ్చిపోయేవాళ్ళం అంతేగా.
I need my phone.
Vaishu, hello.
अरे जगह खाली करो।
Vaishu,
अरे जल्दी जल्दी खाली करो।
Vaishu,
जल्दी जल्दी चलो, जल्दी जल्दी चलो चलो चलो, जल्दी चलो, जल्दी चलो, जल्दी दौड़ना है, दौड़ो दौड़ो।
Vaishu,